ప్రాణానికి ఇన్ని కత్తులు అవసరమా ఒక్కడే కాని ఆ వంశంలో వాళ్ళ నెత్తురికి పోటెక్కువ ప్రతి చుక్క పంతులు గారు తాంబూలానికి కబురు చెయ్యండి నేల బలి కోరుతోంది నమస్కారం కదయా ఏడి ఎక్కడ ఎక్కడ అల్లుడు అల్లుడొక్కడేనా అల్లుడొక్కడే వీర అల్లుడొక్కడే అల్లుడొక్కడే ఈ ఆర్కెస్ట్రా ఎవరు బావా ఆర్కెస్ట్రా కాదు బావా మీ ఫ్యామిలీ అంటే పిక్ కోసేసుకుంటాడు పాపం కళ్ళు పోయి కానీ కళా పోషణ ఎక్కువే అల్లుడు బాబాయ్ ఇదిగో మీ అల్లుడు ఇదిగో ఇక్కడ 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 అంటే ఎలా ఉండాలి నీకు బహుమతి తీసుకొచ్చాను అల్లుడు అమ్మా నీలవేణి బావ వచ్చాడు తల్లి అయ్యో నాకు సిగ్గు నాన్నగారు బావం చూడాలనేమో కోరిక ఎక్కువ ఎదురు పడితేనేమో సిగ్గు ఎక్కువ ఇలాగైతే బావ సిట్టుకు వెళ్ళిపోతాడమ్మా అమ్మాయి నోట్లోంచి అసలు మాటే రాదు బాబు ఇటు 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 అన్నీ నువ్వే మాట్లాడుకోవాలి మాట్లాడుకోండి మాట్లాడుకోండి సిటీ నుంచి వస్తాడు గా ఉంటాడు బాగా చదువుకున్నాడు పర్ఫెక్ట్ గా ప్లెసెంట్ గా డీసెంట్ గా ఉండాలి లేకపోతే మీ క్యారెక్టర్ బ్యాడ్ అనుకుంటాడు సిగ్గు మెయింటైన్ చేయమ్మా అన్నారండి మా నాన్నగారు బాగా మెయింటైన్ చేశానా అండి అంతేకాదండి మీరేం మాట్లాడినా కళ్ళూపు కాళ్ళూపు తలూపు అంతేగాని లోడలోడ అని బాగొద్దు లూస్ టంగ్ అనుకుంటారు అన్నారండి మా నాన్నగారు ఏమైనా లూస్ అయ్యానా అండి కొంచెం చనివిస్తే చాలు ఎదుటి వాళ్ళని మాట్లాడివ్వకుండా అడ్వాన్స్ అయిపోతావు అన్నారండి మా నాన్నగారు ఇవి నా అడ్వాన్స్ అయినట్టు అనిపించిందండి మా మగాళ్ళు ఎంత దగ్గర వాళ్ళైనా రాసుకుని పూసుకుని తిరగొద్దన్నారండి రాసుకుని పూసుకున్నట్టు ఏమైనా అనిపించిందా అండి మా వాడికే టంగు ముందు మా వాడు నాలి కూడా బాబు బావగారు చిన్న డౌట్ అండి రాజుల అబ్బాయి అంటే మండపాల్లో స్తంభంలాగా ఉంటాడనుకున్నాను ఇదేంటండి మరి మట్టసంగా ఉన్నారు మనిషి మంటసంగ కత్తి బాగా తిప్పుతారా అండి ఇంకా మొదలు పెట్టలేదమ్మా టైం వస్తే నేను వచ్చింది మీకోసమే బావగారు ఏం అవసరం వచ్చినా నీలా అనండి ఎలా నీలా అనండి వాళ్ళి పుత్తాను ఉపయోగించుకోండి రిజర్వేషన్ నచ్చితార్థానికి డాడీ కొన్నారు దీంతో సగం పెళ్ళి అయిపోయినట్టు ఏంటి సగం పెళ్ళి అయిపోయిందన్నావుగా సగమే కమిట్ అవు అమ్మ తోడు అంతకు మించి పైకి వెళ్ళి పెళ్లి దాకా ఆగలేవా పెళ్ళికి ప్రాబ్లం ఏముంది మంచి ఫ్యామిలీని పట్టేశాక నోటి చూడా మంచి ఫ్యామిలీలో పుట్టానని అనుభవి మంచి ఫ్యామిలీ అల్లుడు గారా భజన తగ్గ అల్లుడు మంచి భజనగాడు చేసుకోండి చేసుకో భ భజన ఆ భజన దగ్గరే ఆగిపోయారంట అల్లుడు గారు ముందుకు వెళ్ళరే వెళ్ళండి అక్కడ వరకే పర్మిషన్ ఉంది మామయ్య గారు అంతకు మించి పైకి వెళ్ళకూడదు భజన కూడా పర్మిషన్ అడగడం వచ్చింది ఏంటి అల్లుడు గారు భక్తి పారసంలో ఉన్నారమ్మా మధ్యలో ఆఫ్ చేస్తే పాపం అవునవును మేమిద్దరం కలిసి చేస్తాం నాన్నగారు పూజ మీరు చేసుకోండి అమ్మా చేసుకోండి కాళ్ళ గజ్జల శబ్దం వింటే మగాళ్ళు టెంప్ట్ అయిపోతారు అన్నారండి మా ఫ్రెండ్స్ సౌండ్ ఇది కదా అంటే లవ్ లేదన్నమాట నిన్నెవడు చేసుకుంటాడో గాని వాడి జీవితం హా అందుకే అన్నారండి మా ఫ్రెండ్స్ పండగే కదండి నిశ్చితార్థానికి కానీ చేయించారండి మా నాన్నగారు బాగా సరిపోయిందా అండి ఇది తొడిగేస్తే సగం పెళ్లి అయిపోయినట్టేనట్టండి సగం కోఆపరేట్ చేయించంట చేయొచ్చు మీరు చిన్నపిల్లాడేంటి పెళ్లి చేసుకుంటే దడా దడా దడ మని డజన్ మంది పిల్లల్ని కనేసి ఫ్యామిలీని సృష్టించే వాళ్ళైతే మీకు మరి సిగ్గు ఎక్కువలా ఉంది బాబుగారు సిగ్గు తగ్గాక నీలా అని పిలవండి వాలి పుత్తాను ఉపయోగించుకోండి ఒక్కసారి ఆగవే నేను చెప్పేది విను ఏంట్రా బుకింగ్ అంటది

వేసేస్తా అదేమో ఉపయోగించుకోమంటది ఉపయోగించుకోబంటది లాభం లేదు వీళ్ళద్దరికీ మన దమ్ము చూపించాల్సిందే అయ్యా తాంబూలం వందుకోవడానికి రేపే ముహూర్తం మరి చిన్నరాజా ఉదయం దేవాలయానికి వచ్చి అందుకుంటా అందుకుంటామని చెప్పండి రేపు ఉదయం దేవాలయానికి వచ్చి తాంబూలం అందుకుంటాను పరిసరాలు పరిచయం చేద్దాం ఒక్కరే వెళ్ళండి ఒక్కనే వెళ్ళాలా ఊరికు బెంచ్ కరఫున్నాయిగా వండిలోనే వెళ్ళండి వాడు రావాడు ఆ ఇంటి వరుసుడయ్య ఇక్కడ వచ్చాడు దొరా మేసం తిప్పి తొడగొట్ట తొడగొట్టాలా ఎందుకు మీ వంశాల మధ్య పలకరింపులు ఇలాగే ఉంటాయి ఏవే పలకరింపులురా బాబు తొడగొట్టిన శబ్దానికి అయినాడి గుండె ఎగిసి పడాలా కానాడి గుండె ఆగిపోలా కొట్టుదరా కొడతలేరా బాబు నువ్వాల కందడు పడుకో కదరా తాంబూలం ఆరిపోయే దీపానికి వెలగెక్కువ కొచ్చి ఇంటికొచ్చి కొట్టాడు వాడి తల కొట్టాల్సింది నువ్వే చెప్పుకోవడానికి తాంబూలాల నిన్ను పాతికేళ్లుగా ఎక్కడో నుంచి తయారు చేసింది ఎందుకోసం బావ చుట్టుపక్కల జనం ఎదురు చూస్తుంది దీనికోసమే ఇంట్లో వాళ్ళు ఎదురు చూస్తుంది దీనికోసమే ఈ శత్రువు కూడా ఎదురు చూస్తుంది దీనికోసమే బావ ఈ గొడవలు మా నాన్న చనిపోతే వాడు చంపేస్తారని ఆడపిల్లల లంగా వండిలేసుకుని తిరిగాను బావ నువ్వు వచ్చేదాకా రకరకాల వేషాలతో ఇంటి కాపలా కాసుకుంటూ బతికాను బావా ఇది కోరికే కాదండి నాది కూడా మా నాన్న కళ్ళు పీకేశారు చంపుతుంటే కళ్ళతో చూడలేకపోయినా వాళ్ళ చావు కేకలనైనా వినాలని ఆశతో మా నాన్నగారు ఇక్కడికి వచ్చారు ఆలోచనలు ఎప్పుడూ శత్రువు మీదే ఉండాలమ్మా అవి దారి తప్పకుండా ఉండడానికి అవసరమైతే నువ్వు పడుకున్నా పర్వాలేదమ్మా అన్నారండి మా నాన్నగారు వాళ్ళ పాప లాగాలంటే మీరు దిగాల్సిందేనండి ఒక్క నిమిషం ఇదిగో ఇదంతా చూసి నువ్వు టెన్షన్ పడద్దు నీతో చిన్న చిన్నబద్దం ఆడాను నేను ఇంటి బిడ్డను కాను నీ ప్రేమ తెచ్చుకోవడం కోసం నేను ఇంటికి దత్తతొచ్చాను నిన్న ఇక్కడికి తీసుకొచ్చింది నేను ఏంటి అవునరా ఎదుటి వాళ్ళ ప్రాణం పోతే విలవిల్లాడిపోతా ఇక్కడ ఈ ప్రాంతం మొత్తం విలవిల్లాడిపోతుంది ఇక్కడ గొడవల్లో తన తండ్రి పోయారని మీ బావగారు తన తండ్రికి కళ్ళు పోయాయని నీళ్ళవేణి గర్వంగా చెప్పుకున్నారు మా నాన్న భయంతో పారిపోయారు తెలుసా వేల కోట్లు సంపాదించాడు అయినా ఈ ఇంటి గుమ్మం ఎక్కడానికి సిగ్గుపడి బయటే నిలబడ్డాడు చూసావు కదా ఆ తప్పుని సరిదిద్ది ఈ ఇంటి పరువుని నిలబడే అవకాశం నాకు నీ రూపంలో వచ్చింది అలాగని నువ్వంటే లేక కాదు నేను చంపుకోవాలని కాదు నువ్వంటే నాకు పిచ్చి ఆ ప్రయత్నంలో జరగరానిది జరిగితే చావులు కూడా నీ వెంటే ఉంట్రా రేపు ఉదయం నువ్వు గుడి దగ్గర తాంబూలం తీసుకోవాల్సింది